ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం. మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి, సతతం స్మరామి. ప్రియ భగవద్బంధువులారా, ముందుగా శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్య చరణారవిందాలకి ఒక్కసారి నమస్కారం చేసుకొని మనం నిన్న 11వ రోజున బ్రాహ్మణ లక్షణాలు, కర్మ యొక్క రహస్యం, పంచకన్యల యొక్క వివరణ, కర్మచక్ర పరిణామం చెప్పుకొని స్వయంభూదత్తుల యొక్క పునఃప్రతిష్ఠ పీఠికాపురంలో అది పూర్తి చేసి విద్యారణ్యుల యొక్క ఆవిర్భావ వృత్తాంతాన్ని మనం చెప్పుకొని 8వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. ఈ రోజున 13వ భాగంలోకి ప్రవేశిస్తున్నాం. 12 భాగాలు పూర్తయినాయి ఇప్పటికి మనకి. నిన్న 12వ భాగంలో చెప్పుకున్న విషయాలు మనం చెప్పుకున్నాం. ఈ రోజున 13వ భాగంలో 9వ అధ్యాయంలోకి వస్తున్నాం. కర్మఫల మీమాంస ఈ అధ్యాయం పేరు. ఈ కథ అంతా ఎక్కడ జరుగుతోంది? కాణిపాకంలో తిరుమలదాసు శంకరభట్టుకు వివరిస్తున్నాడు ఈ కథ అంతా. ఆనాడు గురువారం, సూర్యోదయమైంది, గురు హోరాకాలం నడుస్తోంది. శ్రీ తిరుమలదాసుని శంకరభట్టు గారు ఇద్దరు కూడా ధ్యానమగ్నులై ఒకే గదిలో ఉన్నారు. శంకరభట్టు గారు, తిరుమల దాసు గారు ఇద్దరు ఒకే గదిలో ధ్యానం చేస్తూ ఉన్నారు. సన్నటి సూర్యకాంతి కిరణాల రూపంలో వాళ్ళుండే గదిలోకి ప్రవేశించింది. ఆశ్చర్యంలో కల్లా ఆశ్చర్యం. ఎందుకంటే ఆ సన్నటి సూర్యకిరణంలో శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క రూపాన్ని ఇద్దరు కూడా దర్శించగలిగారు. సూర్యుడి యొక్క కాంతి వాళ్ళిద్దరి గదిలోకి ప్రవేశించగానే వాళ్ళిద్దరి ధ్యానం నుండి జాగృతావస్థలోకి వచ్చారు. పరమ పూజనీయం, అత్యంత మంగళప్రదమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క 16 సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించగలగటం అనేది నిస్సందేహంగా ఆ పరమప్రభువుల యొక్క అవ్యాజ కరుణ వల్ల మాత్రమే. క్షణకాలం దర్శనమిచ్చి ఆ దివ్యమంగళ స్వరూపం కనుమరుగైపోయింది. వాళ్ళిద్దరికి కనిపించకుండా మాయమైపోయింది. ఆ తర్వాత శ్రీ ప్రభువులు వారికి నైవేద్యంగా ఉంచినటువంటి శనగలు మాత్రం ఆ కిరణ ప్రసారం వల్ల లోహఖండాలుగా మారిపోయినాయి, అంటే ఇనప ముద్దలుగా మారిపోయినాయి. ఇది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, బాధాకరమైన విషయంగా కూడా ఉంది వాళ్ళకి. శ్రీ ప్రభువులు వారి యొక్క దర్శనం వారి యొక్క అనుగ్రహ సూచకం అనుకుంటే శనగలు ఇనప ముక్కలుగా మారిపోవటం అనేది వారి యొక్క ఆగ్రహ సూచకమా అని మనసులో ఇద్దరు కూడా మథన పడుతూ ఉన్నారు. అప్పుడు తిరుమలదాస్ గారు చెప్పటం మొదలుపెట్టాడు. నాయనా శంకరభట్టు, ఈరోజు మధ్యాహ్నం నా ఆతిథ్యాన్ని స్వీకరించి ఆ తర్వాత నీవు కురువపురానికి ప్రయాణం కావచ్చు. శ్రీ దత్తప్రభువుల యొక్క ఆజ్ఞ అయింది. గురువారం మిట్ట మధ్యాహ్న సమయంలో దత్తక్షేత్రంలో దత్తప్రభువులు భిక్ష చేస్తూ ఉంటారు. ఇది ఎంతో శుభప్రదమైన కాలం అనగానే శంకరభట్టు అన్నాడు, అయ్యా తిరుమలదాసు, ప్రతిరోజు శ్రీ దత్తప్రభువు యొక్క నామస్మరణతోటి దత్తకథా ప్రసంగంలోనే మనం గడుపుతూ ఉన్నాం కదా. ఈ రోజున నైవేద్యం కోసం ఉంచినటువంటి శనగలు లోహపు ముక్కలుగా మారిపోవటం అనేది నాకైతే బాధాకరంగా ఉంది. నా యొక్క అనుమానాలను తీర్చి నన్ను కృతార్థుణ్ణి చేయండి అని ప్రార్థించాడు శంకరభట్టు. అప్పుడు తిరుమలదాసు చెప్పటం మొదలుపెట్టాడు. నాయనా శంకరభట్టు, కొన్ని శతాబ్దాల తర్వాత కలియుగం బాగా ముదిరిపోయిన తర్వాత నాస్తికత్వం అనేది ప్రబలుతుంది.
ఆ నాస్తికత్వాన్ని నిర్మూలించి ఆస్తికత్వాన్ని తిరిగి నెలకొల్పుకోవటం కోసం శ్రీ ప్రభువులు చిత్ర విచిత్రమైనటువంటి లీలల ద్వారా సమస్త జీవులని అనుగ్రహిస్తారు. భవిష్యత్తులో దత్తప్రభువులు చేయబోయేటటువంటి ధర్మ సంస్థాపన కార్యాలన్నింటికీ బీజారూపాన్ని ఈ శ్రీపాద శ్రీవల్లభ అవతారంలోనే వారు అనుగ్రహించారు. ఖనిజంలో చైతన్యం అనేది ఒక నిద్రాణమైన స్థితి. అదే ఖనిజ స్థితిలో అంతర్లీనంగా ప్రాణం ఉంటుంది. ఖనిజాల యొక్క రసాయనిక ప్రక్రియల వల్ల ప్రాణం ఉద్భవిస్తుంది. అంటే రెండు పదార్థాలు కలిపినప్పుడు అందులో ఒక రియాక్షన్ వస్తుంది కదా, చర్య, అదే చైతన్యం. అందులో ప్రాణం వస్తుంది. ప్రాణంలో మనస్సు అంతర్లీనంగా ఉంటుంది. ప్రాణరూపంలో చైతన్యం అర్ధ నిద్రాణ స్థితిలో ఉంటుంది, అంటే సగం. దాన్ని నీవు వృక్షాలలో స్పష్టంగా చూడొచ్చు. మత్తు పదార్థం తీసుకున్నటువంటి మానవుడు తన శరీరంలో ఈ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. ప్రాణశక్తి రూపంలో అభివ్యక్తమైనటువంటి తత్వం మార్పు చెంది వికాసం చెందినటువంటి దశలో మనస్సు ద్వారా పనిచేయటం నేర్చుకుంటుంది. ఈ స్థితిని జంతువుల్లో కూడా మనం చూడొచ్చు. జంతువు పూర్తి వికాసం చెందినటువంటి దశలో మనుష్యుడు అనిపించుకుంటాడు. మనస్సు తన యొక్క సంపూర్ణ శక్తితో పనిచేస్తుంది. అయితే మనస్సుకి అతీతమైనటువంటి ఒకానొక అతి మానసం అనేటువంటి స్థితి ఉంటుంది. అది అంతర్లీన స్థితిలో ఉంటుంది. మానవుడు యోగం ద్వారా పరిపూర్ణ మానవుడు అవుతాడు. అలాగే అతడు మూలాధారంలో పడి ఉన్నటువంటి చైతన్యాన్ని సహస్రార చక్రం వరకు తీసుకెళ్ళి సవికల్ప నిర్వికల్ప స్థితులను కూడా పొందగలిగి పరంజ్యోతి స్వరూపుడైనటువంటి శ్రీ గురువుతో తాదాత్మ్య స్థితి అనుభవిస్తూ ఉంటాడు. ఆ స్థితిలో ఒక అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తాడు. అయితే అతడు మహాసంకల్పాన్ని అనుసరించి నడుచుకుంటూ ఉంటాడు. అందువల్ల అతడికి కర్మబంధాలు అంటవు. ఆ మహాసంకల్ప స్వరూపం మాత్రం అచింత్యం, అంటే చింతించడానికి వీలు లేనటువంటి పరిస్థితి. అంతేకాదు ఊహాతీతమైంది, మహాప్రచండమైన వేగం కలిగింది అది. ఈ అతిమానసం కేవలం శ్రీ ప్రభువుల వారిదే. ప్రతి క్షణము కోట్ల కొలది ప్రార్థనలని శ్రీ ప్రభువుల వారు స్వీకరిస్తూ ఉంటారు. ధర్మబద్ధమైనటువంటి ప్రతి ప్రార్థనకి వారు జవాబిస్తారు. వారి యొక్క బాధ కూడా నివారణ చేస్తారు. అయితే ధర్మబద్ధమైనటువంటి ప్రతి కోరికని మాత్రం సఫలం చేస్తూ ఉంటారు. అయితే మానవుడి యొక్క మనస్సు మాత్రం ఊహాతీతం. ఒక్కొక్కసారి మాత్రం తాబేటి వేగంలో ఉంటుంది. వారి యొక్క అతిమానసం యొక్క వేగం మాత్రం స్వామివారిది మహాప్రచండం, ఊహాతీతం. కాంతి స్వరూపం, కాంతి ఎంత వేగంగా ప్రసరిస్తుందో ప్రభుపాదులు అంటే శ్రీపాదుల వారి యొక్క అతిమానుస వేగానికి ఆ కాంతి ప్రసారం కూడా సరిపోదు. మానవుడు కానీ మరే ఇతర ప్రాణి కానీ చేసేటటువంటి ఏ చిన్న ప్రార్థన అయినా కూడా అసంఖ్యాకములైనటువంటి వారి యొక్క తేజో పుంజాలను చేరి తీరాల్సిందే. సమస్త దృశ్యాదృశ్య శక్తులకి వారే ఆధారం. వారి లోకంలో ప్రకాశం వారి యొక్క తేజోమయ శరీరం నుండి వెలువడేటటువంటి కాంతి పుంజమే కాని వేరు కాదు. అది కోటి కోటి సూర్యప్రకాశం. అనేక కోటి బ్రహ్మాండాల వెలుపల వెలుగుతూ ఉన్నటువంటి కోటాను కోట్ల గ్రహ నక్షత్రాదుల సమూహం యొక్క సంయుక్త ప్రకాశం కూడా వారి యొక్క తేజస్సులో సూర్యుడు ముందు దివిటీలాగా ఉంటుంది. అంటే అంత గొప్ప తేజస్సు స్వామివారిది. నాయన, ఇదే శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క అసలు సిసలు తత్వం. అనంతమైన శక్తి, అనంతమైన జ్ఞానం, అనంతమైనటువంటి వ్యాపకత్వం కలిగినటువంటి ఆ నిర్గుణ నిరాకార స్వరూపం సృష్టిలో తనకు గల అవ్యాజమైనటువంటి అనంతమైనటువంటి కరుణతో సగుణ సాకారంగా మనుష్య రూపంలో శ్రీపాదుల వారి నామంతో రూపంలో దర్శనమిస్తూ ఉన్నది. దీన్ని గ్రహించటానికి మానవుడికి పరిపూర్ణత్వం సిద్ధిస్తేనే దీన్ని దర్శించగలుగుతాడు, తెలుసుకోగలుగుతాడు. ఇక శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క దివ్య స్వరూపం. మానవుడిలో దైవం వైపుకి పరిణామం అనివార్యం అయినట్లుగానే దైవం కూడా తన యొక్క అనంతమైనటువంటి పరిమితులను కుదించుకుంటూ వచ్చి క్రింద స్థాయిలో ఉన్నటువంటి స్థితిలోకి దిగుతూ ఉంటుంది. దీనినే అవతరణము అంటారు. అదే అవతారము అని కూడా అన్నాం. ఈ అవతారము నిరంతరంగా జరిగేటటువంటి ఒకానొక యోగ ప్రక్రియ. సత్యం ఒక్కసారి సృష్టిలో ప్రతిష్ఠింపబడితే అది స్వతసిద్ధంగా ప్రయత్నరహితంగా పనిచేస్తూ ఉంటుంది. సత్యజ్ఞాన అనంత స్వరూపులైనటువంటి శ్రీపాదులు అనేకమైనటువంటి దివ్య సత్యాలని సృష్టిలో ప్రతిష్ఠించాలి అనేటువంటి ఒక సంకల్పంతో వచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి అవతారం. వారు సాక్షాత్తు దత్తప్రభువులే. దత్తప్రభువుల యొక్క మొట్టమొదటి అవతారం అని మనం చెప్పుకున్నాం. ఈ మాటలు విని శంకరభట్టు అడుగుతున్నాడు, అయ్యా తిరుమలదాసు గారు, మీతో మాట్లాడే కొలది ఎన్నో కొత్త కొత్త సంగతులు నాకు తెలుస్తున్నాయి. శ్రీ గురుస్వరూపం మాత్రం నాకు అంతు చిక్కటం లేదు. వారి ఈ దివ్య భవ్య చరిత్రను ఏ విధంగా లిఖింపగలుగుతానో, ఏ వ్యాఖ్యానాలతో వ్రాయాలో నాకు అర్థం కావటం లేదు. మీరు సత్యాన్ని ప్రతిష్ఠించటం అని చెప్పారు. నేను విగ్రహ ప్రతిష్ఠ గురించి విన్నాను కానీ సత్యాన్ని ప్రతిష్ఠించడం అనేది వినలేదు. కాబట్టి నా యందు దయ ఉంచి వివరించండి అని ప్రార్థించాడు. అప్పుడు తిరుమలదాసు అన్నాడు, నాయనా శంకరభట్టు, నీవు శ్రీవారి యొక్క దివ్య చరిత్రను వ్రాయడానికి సంకల్పింపబడిన వాడివి. నీకు తారసిల్లినటువంటి శ్రీపాద భక్త పరమాణువుల యొక్క అనుభవాలని, వారు చెప్పే విషయాలని చక్కగా లిఖించు. నీ వ్యాఖ్యానాలు అనావశ్యకాలు. శ్రీవారి యొక్క చరిత్రం శ్రీవారే శ్రీలేఖిని ద్వారా వ్రాయించుకుంటారు. ఇంతకు మించి నీవు ఆలోచించటం వ్యర్థం అని చెప్పి అసలు విషయం చెప్పాడు. నాయన, మానవుడు రకరకాల భోజన పదార్థాలు తింటాడు. అవి వాటంతటవే జీర్ణమై మానవుడికి శక్తి ఇస్తాయి. ఈ ప్రక్రియలో మానవుని యొక్క ప్రమేయం కానీ ప్రయోజకత్వం కానీ ఉండవు కదా. మానవుడు భోజనం సంపాదించుకునే వరకే వాడి బాధ్యత. ఆ తర్వాత తిన్నటువంటి ఆహారము కడుపులోకి వెళ్ళి పచనమై శక్తినివ్వడం అనేది ఆరోగ్యవంతమైనటువంటి శరీరం చేసే పని. అంటే భోజనం సంపాదించుకోవటం అనేది నీకు విధింపబడినటువంటి ఒక కర్తవ్యం. తిన్న ఆహారాన్ని పచనం చేసి నీకు శక్తిని అందించడం శరీరం యొక్క కర్తవ్యం. మానవుడికి మనస్సు ఉంది కాబట్టి, ఎక్కువ స్వతంత్రం అనుభవిస్తున్నాడు కాబట్టి తప్పు ఒప్పు రెండూ చేసే అవకాశం ఉంది. అయితే శరీరానికి మాత్రం ఆ స్వేచ్ఛ లేదు. అంటే నువ్వు కడుపులో ఎంత ఆహారం పడేశావో, అంటే నువ్వు తిన్నటువంటి ఆహారాన్ని పచనం చేసి శక్తిని అందించవలసిందే. ఆ శరీరానికి ఇంకా వేరే మార్గం లేదు. ఇది తిన్నవాడికి ఇష్టమున్నా లేకపోయినా ప్రయత్న రహితంగా జరిగిపోయేటటువంటి ఒకానొక స్వతసిద్ధ కార్యం. అంటే శరీరానికి ఒక విధి నిర్ణయించాడు, దానికి సంబంధించినటువంటి సత్యాన్ని ప్రతిష్ఠింపబడింది. అంటే సత్యం వల్ల జరిగే కార్యం అప్రయత్నంగాను మన సంకల్పంతో ప్రమేయం లేకుండా కానీ జరుగుతుంటుంది. ప్రకృతిలోని అంటే ఈ సృష్టిలోని యొక్క చర్యలు ప్రతిచర్యలు సత్యాన్ని ఆధారంగా చేసుకొని జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి సూర్యాస్తమయాలు, ఋతుచక్రం, గ్రహ నక్షత్ర తారకాదుల యొక్క గతులు ఈ రకంగా జరిగి తీరాల్సిందే. ఇది ఒక అనుల్లంఘనీయమైనటువంటి శాసనం. అంటే ఇవి మరొక విధంగా జరిగే స్వాతంత్ర్యం మాత్రం వాటికి ఇవ్వాల. అంటే ఉదాహరణకి ఎండాకాలం తర్వాత వానాకాలం రావాలి, వానాకాలం తర్వాత చలికాలం రావాలి. అంతేగాని ఎండాకాలం తర్వాత నేరుగా చలికాలం వచ్చే అవకాశం లేదు. అట్లా అన్నమాట ఉదాహరణకి. సర్వవ్యాపకత్వం కలిగినటువంటి ప్రభువు కూడా ఈ సృష్టిలో ఉండేటువంటి సమస్త ప్రాణులయందు దయగలిగిన వాడై తాను నిర్ణయించినటువంటి విధిని కొంత సరళం చేస్తాడు. కృతయుగంలో సర్వము కూడా సంకల్ప మాత్రంలోనే సిద్ధించేవి. అదే త్రేతాయుగానికి వచ్చేసరికి యజ్ఞయాగాదులు చేయటం వల్ల సిద్ధించినాయి. అదే ద్వాపర యుగంలోకి వచ్చేసరికి మంత్రాలు, అస్త్రప్రయోగం వల్ల సిద్ధిస్తున్నాయి. అదే కలియుగంలోకి వచ్చేసరికి తంత్రశాస్త్రానికి ప్రాముఖ్యత ఉంది. ఈ యుగంలో యంత్రాల వల్ల కూడా సిద్ధిస్తూ ఉంటాయి. యుగ ధర్మాన్ని బట్టి సరళీకరణం చేశాడు భగవానుడు. మానవుల యొక్క శక్తియుక్తులు తగ్గే కొద్దీ ఈ సరళీకరణ కలిగిన విధానం కూడా నిర్ణయించారు. కలియుగ మానవుడికి శక్తి చాలా తక్కువ. అందుకనే పోతన గారు ఏం చెప్పారు? అలసులు మందబుద్ధి బలురు అన్నారు కదా కలియుగ మానవ యొక్క లక్షణాలు భాగవతంలో చెబుతూ. అది మనం అన్వయించుకోవాలి ఇక్కడ. శ్రీపాదుల యొక్క నిరంతర ధ్యానం వల్ల వారి యొక్క దర్శనం లభిస్తుంది. ఎట్లా అని చెప్తున్నాడు. 3 అహోరాత్రాలు ఏకధాటిగా శ్రీపాద శ్రీవల్లభ నామస్మరణం చేసుకుంటూ వారిని ధ్యానించేటటువంటి వాళ్ళకి శ్రీపాదులు సశరీరంగా దర్శనమిచ్చి ధన్యుల్ని చేస్తారు. మానవుడు పతనం కావటానికి 1,00,000 మార్గాలు అనుసరిస్తే అటువంటి వాడిని ఉద్ధరించడానికి దైవం 10 లక్షల మార్గాలని సిద్ధం చేసి పెడుతుంది. చూడండి, శ్రీ దత్తప్రభు తన యొక్క అంశావతారాల చేత సిద్ధులు, యోగులు, అవధూతలు, మహాసిద్ధుల ద్వారా ఈ యొక్క సృష్టి పరిపాలన చేస్తూ ఉంటాడు. పూర్వయుగాల్లో శ్రీ దత్తాత్రేయుల వారే ఈ శ్రీపాదుల వారు అనేటువంటి స్వల్పమైనటువంటి సంశయం కూడా మన మనస్సుల్లో ఉండకూడదు. అయితే ఇక్కడ శంకర భట్టు యొక్క మనస్సులో ఒక బీజ రూపంలో ఉన్నది అనుమానం. అంటే దత్తుల వారైనా ఈ శ్రీపాదుల వారు అనేటువంటి అనుమానం. దాన్ని నివారణ చేయటానికి శ్రీపాదుల వారు నైవేద్య రూపంలో ఉన్నటువంటి శనగలని లోహపు గుళ్ళుగా మార్చేశాడు. చూసారా, అనసూయమాత లోహపు శనగలని తినడానికి యోగ్యమైనటువంటి శనగ గుగ్గిళ్ళుగా మార్చేసింది ఆమె యొక్క పాతివ్రత్య వైభవంతో. అంటే ఇక్కడ వీరెందుకు చేశారు ఇలా నిజమైన శనగలని ఇనప శనగలుగా అంటే, నేను ఎవరినో కాదు అలనాటి దత్తాత్రేయుణ్ణే అని గుర్తు చేయటానికి శ్రీపాదుల వారు ఆ విధంగా చేశాడు. దానిలో ఇంకొక రహస్యం కూడా ఉంది. ఏంటి ఆ రహస్యం చెప్తున్నాడు శంకరభట్టుతోటి. శంకరభట్టు, నీ జాతకంలో గురుడు జబ్బు స్థానంలో ఉన్నాడు, అంటే నీచ స్థానంలో ఉన్నాడు. గురుగ్రహానికి శనగలతో సంబంధం ఉంది, అంతే కదా. గురువు అనుగ్రహం కోసం శనగల దానం చేస్తారు సద్బ్రాహ్మణుడికి. ఎర్ర శనగలు, అది కూడా తెల్లవి కాబూలీ శనగలు కాదు. కాబట్టి గురుగ్రహం వల్ల నీకు సంభవింపవలసినటువంటి విపత్తులు బీజ రూపంలో ఉన్నాయి. వాటిని ఎంత మాత్రము మొలకెత్తడానికి వీలు లేనటువంటి లోహస్వరూపంగా మార్చారు. ఇది ఇక్కడ విశేషం. లోహపు శనగలు మొలేపెట్టినా అవి మొక్కరావు కదా. చూడండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.